రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ, అట్లాగే ప్రజల ద్వారా మనం ఓట్లు వేసి గెలిపించిన మన యొక్క 175 మంది ఎమ్మెల్యేలకు, నూతనంగా ఏర్పాటైన మంత్రులకు, అట్లాగే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను ఈరోజు చెప్పబోయే సబ్జెక్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను చూపిస్తున్న వికలాంగులందరినీ కూడా ఒకసారి మీరు గమనిస్తే వీరి యొక్క పరిస్థితి మనందరికీ కూడా అర్థమవుతుంది. అయితే ఇలాంటి వారికి ఆనాడు వైఎస్ఆర్సిపి గవర్నమెంటు మెడికల్ పెన్షన్లు రూపంలో 5,000 రూపాయలు పెన్షన్ స్కీమ్ అనేది ఏర్పాటు చేయబడింది. ఎలాంటి వారికంటే పూర్తి స్థాయి వైకల్యం ఉన్నవారు, అట్లాగే మంచానికి పడి ఉన్న వికలాంగులకు 5,000 రూపాయల పెన్షను 2020లో జనవరిలో ఆ యొక్క జీవోని తీసుకుని వచ్చి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అది 2021 జూన్ వరకు ప్రతి నెల కూడా ఈ యొక్క వికలాంగుల పెన్షన్ తీసుకున్న వారు ఈ యొక్క డిఎంహెచ్ఓ పెన్షన్ అంటే 5,000 రూపాయల పెన్షన్కి చాలామంది ట్రాన్స్ఫర్ అయ్యారు. ఈ అవ్వడంతో పెన్షన్ల భారం ఎక్కువగా పెరుగుతుందనేసి రాష్ట్రంలో సుమారు 30,000 పెన్షన్లు ఈ యొక్క డిఎంహెచ్ఓ ద్వారా ఇస్తున్నాం. దీని యొక్క కథా కథనాలు ఏంటో అనేది చూద్దామనేసి వెరిఫికేషన్ జీవో అనేది ఇవ్వడం జరిగింది. ఆ జీవో ద్వారా ఇలాంటి ఏదైతే వికలాంగుల పెన్షన్ల నుంచి డిఎంహెచ్ఓ పెన్షన్లోనికి ట్రాన్స్ఫర్ అయిన వారందరికీ కూడా వెరిఫికేషన్ జరిగింది. ఆ వెరిఫికేషన్ న్యాయబద్ధంగా జరగకపోవడంతో చాలామంది ఇలాంటి వారు 9 నెలలు పెన్షన్ కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆ యొక్క జీవోల గురించిన అవగాహన ఆ యొక్క మెడికల్ డిపార్ట్మెంట్ అధికారులకు సరైన నివేదికలు వారికి తెలియకపోవడంతో ఎలాంటి వారికి పెన్షన్ ఉంచాలో, ఎలాంటి వారికి పెన్షన్ తీసివేయాలో, దీనికి ఎవరు అర్హులో ఎవరు అర్హులు కాదో అన్ని దానిపైన సరైన అవగాహన లేక వారికి ప్రభుత్వం తొందర పెట్టడం ద్వారా వారు అయోమయం పరిస్థితుల్లో చాలా ఇబ్బందులు వికలాంగులు పడే దిశగా వారు వైఖరి వ్యవహరించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఇలాంటి వైకల్యం గల వికలాంగులకు కొందరికి 5,000 రూపాయల పెన్షన్ ఆనాడు వచ్చేది, కొంతమందికి నిలిపివేశారు. ఈ యొక్క వైఖరి ఎంత దారుణమైందంటే సేమ్ వైకల్యం గల వ్యక్తికి అదే 5,000 రూపాయల పెన్షన్ వస్తుంది, సేమ్ వైకల్యం గల వ్యక్తికి 5,000 పెన్షన్ రాదు. ఏమైనా అడగడానికి ఆ దినాల్లో వెళ్దామన్నా దానిపైన సరైన సమాచారం ఇచ్చే నాదుడే లేడు. అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వం మళ్ళీ వీళ్ళకి ఒక బూస్టింగ్ ఇవ్వడం సంతోషకరమే, వినడానికి చాలా బాగుంది. అయితే వీరందరికీ కూడా 5,000 పెన్షన్లో ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క 15,000 చేయడంతో చాలామంది వికలాంగులు బాధపడుతున్నారు. ఏంటి ఈ దుస్థితి? ఆనాడు నా యొక్క పెన్షన్ తీసి నాలాగే ఉన్న వేరే ఇంకొకరికి అదే పెన్షన్ ఇస్తున్నారు. ఒకవేళ అడుగుదాము చెప్పుదాము అంటే ఒకవేళ వారి పెన్షను తీసే పరిస్థితి ఉంటుందేమో భయంతో ఎవరూ కూడా ఈ విషయాన్ని బయట పెట్టలేకపోయారు. కాబట్టి నా వాడికి పెన్షన్ వచ్చింది తప్ప వాడి మీద అసూయపడి నేను వాడి మీద కంప్లైంట్ పెడతానేమో అనే భావన వికలాంగుల సమాజంలో ఉన్నది. ఇప్పటికీ కూడా అదే పరిస్థితుల్లోని వికలాంగులు ఉన్నారు. నిజంగా దేకురుతూ భయంకరమైన పరిస్థితుల్లో, చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఇలాంటి వికలాంగులు ఉన్నారు. వారందరికీ కూడా తప్పకుండా 15,000 రూపాయలు పెన్షన్ అర్హులు. అర్హులైన వారిని వెంటనే ఈ యొక్క కూటమి ప్రభుత్వం చొరవ చూపి ఈ యొక్క జూలై నెలలో పూర్తి స్థాయిగా డిఎంహెచ్ఓ పెన్షన్లు వెరిఫికేషన్ జరిపించి ఎవరైతే ఇలాంటి వికలాంగులు అర్హులై ఉన్నారో వారందరినీ కూడా డిఎంహెచ్ఓ పెన్షన్కి అర్హులుగా, 15,000 రూపాయల పెన్షన్కి అర్హులుగా చేసే దిశగా ప్రభుత్వం ముందడుగులు వేయాలనేది నా యొక్క ఆశ, ఆకాంక్ష. కాబట్టి ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వారికి సహకారం అందించే దిశగా ప్రభుత్వం ద్వారా ఒక అద్భుతమైన పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. కాబట్టి 15,000 రూపాయలు ఇలాంటి వికలాంగులకి ఇవ్వడం ద్వారా వారి యొక్క జీవితాలు ఒక ఉన్నతమైన దిశగా మారే అవకాశం ఉంటుంది. వారు ఎంతో సంతోషంగా, ఆనందంగా ఈ లోకంలో బాగా జీవించి ఈ యొక్క ప్రభుత్వాన్ని పొగిడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఇలాంటి వారిపైన దృష్టి పెట్టి కార్యకర్తలను ప్రోత్సహించి ఇలాంటి మంచానికి పడి దేకురుతున్న నడవలేని వికలాంగులు, వీల్ చైర్ మీద వీల్ చైర్కే పరిమితమైన వికలాంగులు ఎవరైనా ఉంటే కార్యకర్తల దృష్టికి కనబడితే వారందరినీ కూడా కార్యకర్తలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్ళి వెంటనే వారికి 15,000 పెన్షన్ అప్లై అయ్యేటట్లుగా చూడవలసిన బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కార్యకర్తలకు ఉన్నది. కాబట్టి కార్యకర్తలు తప్పనిసరిగా వీళ్ళకి న్యాయం జరిగేటట్లుగా మీ యొక్క మనుగడను మార్చే దిశగా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి పూర్తి స్థాయిలో వికలాంగత్వం ఉన్న వారిని అందరినీ గుర్తించి వారికి 3,000 పెన్షన్ వస్తే ఇప్పుడు 6,000 పెన్షన్ వస్తే వారందరినీ కూడా 15,000కి ట్రాన్స్ఫర్ చేసే దిశగా ముందు. అలాగే మరొక సలహా నేను ఇవ్వబోతున్నాను. అందులో పూర్తి స్థాయి అంధత్వం గల అంధులు ఎంఆర్ అంటే తల్లిదండ్రులపైనే ఆధారపడుతూ చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉంటారు. మెంటల్లీ మానసిక వైకల్యం గల వికలాంగులు వారికి కూడా మీరు ఈ యొక్క 15,000 పెన్షన్కి మార్చే దిశగా ముందడుగులు వేయాలని, అట్లాగే అంధులు వికలాంగులందరికీ కూడా అంధులు అవ్వచ్చు, బదిర్లు అవ్వచ్చు, ఇంకా ఏ రకమైన వికలాంగం ఉన్నా 21 రకాల వికలాంగులకి కూడా బస్ పాసులు, ట్రైన్ పాసులు ఉచితంగా అందించే ఏర్పాటు కూడా, అలాంటి సౌకర్యాలు కూడా కల్పించాలని నేను కోరుతున్నాను. నేను ఒక విషయాన్ని విన్నాను. సత్యకుమార్ గారు ఒక వికలాంగుడు సత్యకుమార్ గారి ఆఫీస్కి, మంత్రి సత్యకుమార్ గారి ఆఫీస్కి వెళ్తే ఆయన అన్న మాట, మీరు మా వద్దకు రావవసరం లేదు, అధికారులనే మీ వద్దకు పంపిస్తాను అని ఒక ఉన్నతమైన వికలాంగులను గౌరవించే పదంలో ఆ యొక్క మాటలు ఇవ్వడం జరిగింది. కాబట్టి సత్యకుమార్ గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, ఇలాంటి వైకల్యం గల వికలాంగులను కూటమి కార్యకర్తలు గుర్తించినప్పుడు ఆ కార్యకర్తలు మీ దృష్టికి డిఎంహెచ్ఓ పెన్షన్ అప్లై చేసుకోవడానికి తీసుకుని వచ్చేటప్పుడు వారందరికీ కూడా సులభతరంగా డిఎంహెచ్ఓ పెన్షన్ ఒక్క నెలలోనే ఎప్పుడు అప్లై చేస్తే అప్పుడే వచ్చే దిశగా చర్యలు చేపట్టాలని, వెంటనే పెన్షన్ విడుదల చేసే ప్రక్రియను కూడా తీసుకురా రావాలని నేను ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, గత ప్రభుత్వం 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేసి కొంతమంది పెన్షన్లను నిలిపివేయడం జరిగింది. చాలామంది అర్హులైన వికలాంగులే ఉన్నారు. వారి యొక్క పరిస్థితి దారుణమైన స్థితిలో ఉంది. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ నెలలో, జూలై నెలలో మాకు పెన్షన్ అందుతుందేమో, ఎందుకంటే ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని తీసేస్తారు అనే ఆలోచనతో ఉన్నారు. కానీ వాళ్ళకి రాలేదు.